బుల్లెట్ ధర్మ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసరాల పంపిణీ. ఉమ్మడి కృష్ణా జిల్లా బెజవాడ కొత్త రాజీవ్ నగర్, కండ్రిక ప్రాంతాల్లో వరద బాధితులకు అండగా నిలిచి వారికి రెండు లక్షల విలువైన నిత్యావసర సరుకులు, మెడికల్ క్యాంపు, బట్టల పంపిణీ కార్యక్రమం.
ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు మచిలీపట్నం వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం గుంటూరుకు చెందిన డాక్టర్ బీజాపురి చంద్రశేఖర్ గారి సోదరుడు రవి గారి జ్ఞాపకార్థంగా బాధితులకు వితరణ అందించడం చాలా గొప్ప విషయమని వారికి అభినందనలు బుల్లెట్ ధర్మారావు గారు తెలియజేశారు. డాక్టర్ చంద్రశేఖర్ గారిని ఆదర్శంగా తీసుకుని మరికొందరు తమకు తోచిన సాయం అందించాలన్నారు. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ గారికి బుల్లెట్ ధర్మారావు గారికి ముఖ్య స్నేహితులైన బోడపాటి శ్రీనివాస్ గారు సహకారం అందించారు. ఈ కార్యక్రమంలో రంగా గారి ముఖ్య అనుచరులు కుంభా వెంకటేశ్వరరావు, దుర్గారావు నాయుడు, నాగభూషణం, నాని, రంగా, కమిటీ సభ్యులు దామోదరం, గుంటపల్లి సుజాత, బాలాజీ, చలమలశెట్టి మల్లేశ్వరరావు, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గుంటూరుకి చెందిన బీజాపురి చంద్రశేఖర్ గారు, డాక్టర్ గారు అయినా ఆయన అన్నగారైన బీజాపురి రవి గారు ఆకస్మిక మరణం చెందటం వలన ఆయన జ్ఞాపకార్థంగా మరి నాకు అత్యంత ఆప్తులు, నాకెప్పుడో చిరకాల మిత్రుడు బోడపాటి శ్రీనివాసరావు అతని ద్వారా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ద్వారా మా ద్వారా వితరణ అందించవలసిందిగా మమ్మల్ని ముఖ్య అతిథిగా కోరారు. ఆ వాళ్ళకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజున ఆ బీజాపురి రవి గారి జ్ఞాపకార్థంగా డాక్టర్ చంద్రశేఖర్ గారు వాళ్ళ మిత్ర బృందం వచ్చి ఒక్కొక్క ఇంటికి నిన్న వచ్చి పరిశీలన చేసి ఎవరైతే పూర్తిగా ఈ యొక్క కొత్త రాజీవ్ నగర్ విజయవాడలో ఈ యొక్క బుడమేరు బాధితులు ఎవరైతే నిజంగా వాళ్ళు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారో వాళ్లే పర్యవేక్షించుకుని ఇంటింటికి టోకెన్లు ఇవ్వడం జరిగిందండి. వంద మంది టోకెన్లు ఇచ్చారు. ఆ వంద మంది కూడా ఒరిజినల్గా నిజమైన వాళ్ళు మునిగిపోయిన వాళ్ళే, వాళ్లే గమనించి ఇచ్చి వాళ్ళు రాధారంగ మిత్రమైన మా ద్వారా వితరణ అందించమన్నారు. మేము మా ద్వారా మేము వితరణ అందిస్తున్నాము. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఒక దుప్పటి, అలాగే ఒక ఐదు కిలోల రైసు, ఒక అరకిలో నూనె ప్యాకెట్, అరకిలో కందిపప్పు, అరకిలో బొంబాయి రవ్వ, అరకిలో శామియా సేమియా ప్యాకెట్, మరి అరకిలో చింతపండు, సాల్ట్ ప్యాకెట్, మొత్తం అన్ని కూడా కలిపి రమారమి సుమారుగా ఒక కిట్ వచ్చి వెయ్యి రూపాయలు చేస్తుందండి. అలాంటి వంద మందికి వంద మందికి సుమారు లక్ష రూపాయల పైచీలకే వీళ్ళు వితరణ అందిస్తున్నందుకు నిజంగా వాళ్ళని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారంటే విజయవాడ ఆయన పుట్టి పెరిగి చేసిందంతా విజయవాడ ఎమ్మెల్యేగా ఈ ఏరియాలోనే చేశారు. ఆయన ఆనాడు బుడమేరు పొంగినప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఇక్కడే పడుకుని అందరికి కూడా దగ్గరుండి ఆపదలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఆయన ఆదుకున్న మహోన్నత వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆదర్శాలు నేను పుణికిపుచ్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేసుకుని అన్ని చోట్ల రాధారంగ మీద నిర్మించిన వాళ్ళకే టోకులు ఉన్న వాళ్ళకేనమ్మా.
ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి. భాగం
ఇచ్చేయండి.
రాధా రంగా మిత్రమండలి రంగా గారి స్ఫూర్తితోటి ఆయన మరణం తర్వాత కూడా ఈనాటికి కూడా ఆయన పేరు చెప్తేనే ప్రతి ఒక్కరిలోనూ ఆయన పేరు తెలిసిన వారు కానివ్వండి, తెలవని వారు కానివ్వండి, ఎవరికైనా సరే ఆయన పేరు చెప్పగానే ప్రతి ఒక్కరిలోనూ ఒక వైబ్రేషన్ వస్తుంది.
టోకెన్ ఉన్న వాళ్ళు ఇచ్చారు వాళ్ళు.
ఆ వైబ్రేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యాలి, కుల మత భేదాలకు అతీతంగా మానవత్వ దృక్పథంతో సహాయం చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన పుడుతుంది. అలాంటి ఆలోచనలో నుంచే గుంటూరు వాస్తవ్యులైనటువంటి బీజాపూరి డాక్టర్ చంద్రశేఖర్ గారి వారి బ్రదరు మరణించారు. ఆయన పేరు మీదుగా, మన రవి గారి పేరు మీదుగా ఈ సహాయం అందించాలని మన బెజవాడ ఎన్నడూ లేని విధంగా దాదాపు ఒక నూట ఇరవై సంవత్సరాల క్రితం జరిగిందని పెద్దలు చెప్పుకుంటుంటే విన్నాం. ఈ విధంగా బెజవాడకి వరద ముప్పు రావడం అనేది ఈవేళ ఈ తరం వారంతా చూసాం. ఎన్నో కుటుంబాలు, లక్షలాది, దాదాపు పదకొండు లక్షల కుటుంబాలు నీట మునిగి తినటానికి తిండి లేక, ఒంటి మీద కట్టు బట్టలతోటి, తాగడానికి నీరు లేక, కరెంటు లేక అనేక రకాల ఇబ్బందుల్ని.
ఉండు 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 మా ఒక్క నిమిషం.
రమ్మను రమ్మను, ఒక్కొక్కరు రమ్మను. టోకెన్లు ఉన్న వాళ్ళు రమ్మను. ఇటే రావాలి, ఇటే రావాలి, అటు వద్దు. ఎక్కేటప్పుడు ఇటు, దిగేటప్పుడు అటు.
ఒకళ్ళు చేయి పట్టుకోండి, చేయి అందించండి అక్కడ ఒకళ్ళు.
అంటుండమ్మా, టోకెన్ వాళ్ళే
మా అరే అందరూ తలా ఒకటి ఉండరా, తలా రండి.
అటు తిరిగమ్మా, అటు తిరుగు, ఇటు నుంచో, ఇటు నుంచో చెప్తా.
ఇటు తిరుగమ్మా ముందు
అది
ఇటు చూడు. రైట్, ఇటు పదమ్మా, ఇటు పద.
అటు దిగండి, అటు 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 పదండి.
రండి, ఒక్కొక్కరు రండి రండి, తలా ఒకటి.
సార్ డాక్టర్ గారు రండి.
ఏ నువ్వు ఇచ్చేటప్పుడు అందరికల్లా ఉండరా.